అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో నిజమైన తెలుగుదేశం కార్యకర్తలకు న్యాయం జరగలేదని ఆర్జే వెంకటేష్ సోమవారం పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో 5 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడిన పార్టీ పెద్దలు మా కృషిని గుర్తించలేదని, వైసీపీ కోవర్టులకు వైసీపీతో అంటకాగిన వారికి నామినేటెడ్ పదవులు ఇవ్వడం తెలుగుదేశం పార్టీలో గందరగోళ పరిస్థితులు ఏర్పడుతున్నాయని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శించారు. టీడీపీ సీనియర్ నాయకులు రాటకొండ మధుబాబు, కార్యదర్శి పూల మురళి, గ్రామ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున పాల్గొన్నారు. ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా ఏపీఎస్పీడీసీఎల్ లీగల్ సెల్ ప్రతినిధి దినేష్ కుమార్ రెడ్డి వినియోగదారులను ఫోరం విఎస్ రెడ్డిలను నియమించడం ఆయన ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది సమీపిస్తున్న తెలుగుదేశం పార్టీలో నిజమైన కార్యకర్తలకు సరైన న్యాయం జరగలేదని ఆయన ప్రశ్నించారు. వారు మాట్లాడుతూ
కార్యకర్తలలో ఒక గందరగోళ పరిస్థితి నెలకొంటా ఉంది. ఈరోజు ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పార్టీ అధికారంలో లేనప్పుడు కష్టపడి ఆర్థికంగా చితికిపోయి రోడ్ల మీద కష్టపడి పోలీసులతో నిర్బంధాలతో కేసులు పెట్టించుకొని అంగళ్ళ కేసు, ముఖ్యంగా పుంగనూరు కేసు, ఇట్లాంటి కేసులన్నా ఎంతో మంది దాదాపు ఒక 40 మంది దాకా కోర్టు చుట్టూ తిరుక్కుంటున్నారు. కష్టపడ్డాం కదా, అధికారం వచ్చింది కదా, మాకేదో నామినేట్ పదవులు వస్తాయని చెప్పి ఆశతో చకోర పక్షుల్లాగా వేచి చూస్తా ఉన్నారు. అయితే ఈ నియోజకవర్గంలో మొన్న విఎస్ రెడ్డి అనే ఒక వైసీపీ రాష్ట్ర మేధావుల ఫోరంలో సభ్యునికి ఒక పదవి ఇచ్చారు. వినియోగదారుల ఫోరం అధ్యక్షుడికి ఒక మెంబర్గా ఒక పార్టీ పదవి, అధికార పదవి ఇచ్చారు. ఏ రకంగా ఇచ్చారు? ఆయనకేమన్నా పార్టీ సభ్యత్వం ఉందా? లేదు పార్టీలో ఏనాడన్నా జెండా పట్టుకుని మోసినాడా? లేదు ఒక ఫ్లెక్సీ బ్యానర్ వేసినాడా? ఎందుకు ఏ రకంగా ఆయనకు పదవి వచ్చేస్తా ఉంది? ఎవరి ద్వారా వస్తా ఉంది? అదేవిధంగా నిన్న ఒక లీగల్ ఫోరం ఏపీడీసీఎల్లో లీగల్ ఫోరంకి ఒక అడ్వకేట్ నియమించారు. ఆయన మన పార్టీ కార్యకర్తే కాదు, పైగా అంగళ్ళు కేసులో పొన్నవోలు సుధాకర్ రెడ్డితో కలిసి వీళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు తెలుగుదేశం కార్యకర్తలకు వాదించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి నిన్న పదవి ఇచ్చేశారు. మళ్ళీ మా అబ్జర్వరు, మా శాసనసభ్యులు కలగజేసుకుని దాన్ని రద్దు చేయించారు. షాజహాన్ బాషా కలగ చేసుకుని రద్దు చేయించారు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో హైకమాండ్ లో ఏం జరుగుతా ఉందో కార్యకర్తలుగా మేము తెలుసుకోగోరుతా ఉన్నాం. మేము కష్టపడి ఆర్థికంగా డబ్బులు పోగొట్టుకుని ఈ రోజుకి సంవత్సరం కాలం వస్తుంది, కోర్టుల చుట్టూ తిరుగుతా మేము కష్టపడి పదవులు ఏదైనా ఇస్తామని మేము కాసుకొని ఉంటే మాకివ్వకుండా ఈ వైసీపీ వాళ్ళకి, ఏనాడు ఒక ఫ్లెక్సీ బోర్డు వేయని వాళ్ళకి, అసలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఎక్కడుందో తెలియనటువంటి వాళ్ళకి, ఒక పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి ఏ రకంగా ఈ రోజు నామినేట్ పదవులు కట్టబెడుతున్నారు, ఎవరి ద్వారా కట్టబెడుతున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీలో ముఖ్య స్థానాల్లో వైసీపీ కోవర్టులు అధికార పెత్తనం చలాయిస్తూ ఇటువంటి వైసీపీ కోవర్టులంతా పైకి తీసుకుంటున్నారు, నిజమైన తెలుగుదేశం కార్యకర్తలను అణగదొక్కుతున్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో చాలా గందరగోళం ఏర్పడి పార్టీకి చాలా నష్టం జరుగుతుందని చెప్పి దీనిపైన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దృష్టి సారించి ఇకనైనా ఈ నియోజకవర్గంలో కష్టపడినటువంటి కార్యకర్తలు ఎవరు వాళ్ళను గుర్తించి ఈ రోజుకి కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి నాయకులు ఎవరు వాళ్ళకి పదవులు ఇవ్వండి, వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇవ్వండి. అంతేగాని వైసీపీ వాళ్ళు మొదటగా వాళ్ళకి ఇచ్చేసి మళ్ళా తప్పు తెలుసుకున్నామని రద్దు చేసి ఇది మంచి పద్ధతి కాదు, కార్యకర్తలకు మంచి సందేశం పోదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.